అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఫేస్బుక్లో ఈ మధ్య లైవ్ పెట్టి చాన్నాళ్ళు అయింది కదా అని చెప్పి పది నిమిషాలు మాట్లాడదామని వచ్చానండి. ఒక పది నిమిషాలే ఖాళీ ఉంటుంది. జీతం ఎంత పెద్ద జీతం తీసుకుంటే అంత గొప్ప. I mean ఎవరు ఎక్కువ సంపాదిస్తే అది గొప్పే కదండి. ముందు ఇక్కడ హిపోక్రసీ వదిలేసి బాగా సంపాదించిన వాళ్ళని మనం మెచ్చుకుంటాం, ఫాలో అవుతాం. ఈ సంపాదిస్తున్న వెనక అంటే ఈ సంపాదన వెనక ఏ స్కిల్ ఉంది, ఏ టిప్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు, ఎలా పైకి వచ్చారు అనేది కూడా మనం చూసుకుంటాం. మనమే కాదు మన పిల్లలకు కూడా ఉపయోగపడతాయి కదండి. ఖచ్చితంగా ఇలాంటివి తెలుసుకోవాల్సిందే. అయితే ఆడవాళ్ళ వయసు ఎంత అడగకూడదు, మగవాళ్ళ జీతం ఎంత అడగకూడదు అంటారు కదా. ఎస్, అది కూడా ఫాలో అవుదాం, కానీ తెలుసుకుందాం ఎవరి జీతం ఎంత ఉందనేది తెలుసుకుంటే, అంటే ఈ ప్రపంచంలో ఎక్కువ జీతం తీసుకుంటున్న వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏం చేశారు, అంటే ఎలా అంత స్థాయికి వెళ్ళారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలుసుకోవడం కూడా చాలా ఉపయోగపడుతుంది మనకి, మన పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీ పిల్లలకి ఇది షేర్ చేయండి. పిల్లలకంటే పెద్ద పిల్లలకి, కాస్త టెన్త్ అబోవ్ చదువుతున్న పిల్లలకి, చదువు అయిపోయిన వాళ్ళకి అందరికీ ఉపయోగమే. జనరల్గా ఎవరిది ఎక్కువ జీతం అనగానే మనకి సత్యనారాయణ గుర్తొస్తాడండి. సత్యనారాయణ ఆయన జీతం ఎంతో తెలుసా మీకు? డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్లు అండి. జస్ట్ డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్లు అంటే ఒక ఎనిమిది వందల కోట్లు అన్నట్టు సుమారుగా చెప్తున్నాను, సుమారుగా సబ్జెక్టు కరెక్షన్. తర్వాత గూగుల్ సుందర్ పిచాయ్ అనుకుంటాం, గూగుల్ సీఈఓ, ఆయనకు కూడా అంత లేదు పాపం, టెన్ బిలియన్ డాలర్స్ ఆయనదైతే టెన్ నేనండి, అంటే నూట యాభై కోట్లు ఇంచుమించుగా అంతే. కానీ వైభవ్ తనేజా అని ఒక అతను ఉన్నాడండి. యాక్చువల్గా ఈ సత్యనారాయణ సుందర్ నాదెళ్ల కంటే కూడా చాలా ఎక్కువ సంపాదిస్తున్నాడు, చాలా చాలా ఎక్కువ జీతం తీసుకుంటున్నాడు. సంపాదిస్తున్నాడంటే మళ్ళీ అదేదో కంపెనీ పెట్టి సంపాదించడం వేరు, ఒక ఎంప్లాయీగా సంపాదించడం వేరు. Employee means C E O range, C F O range. అయితే అందరూ సీఈఓలు సంపాదిస్తుంటే ఈయన సిఎఫ్ఓగా సంపాదిస్తున్నాడు అండి, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్. పెద్ద పెద్ద కంపెనీలకి ఫైనాన్షియల్ యాక్టివిటీస్ మొత్తం చూసుకోవడానికి ఒక చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ ఉంటాడు కదా, అది ఈయన రోల్ అన్నట్టు. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈయన ఐఐటీలు కాదు, ఐఐఎంలు కాదు, టెక్నోక్రాట్ అసలే కాదు, టెక్నాలజీ తెలియదని కాదు, కానీ ఆ ఫీల్డ్ కాదండి. మరి ఏ ఫీల్డ్ అంటే కామర్స్. మన ఢిల్లీలోనే ఢిల్లీలోనే ఢిల్లీ యూనివర్సిటీలో కామర్స్ చదివాడు, బీకామ్ చదివాడు, తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీ చేశాడు. ఇది అయిపోయిన తర్వాత ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ అని చెప్పి ఒక కన్సల్టెన్సీ సంస్థలు ఉంటాయి తెలుసు కదండి, డెలాయిట్ అని ఇట్లాంటివి ఉంటాయి. అక్కడ ఒక కన్సల్టెంట్గా స్టార్ట్ చేశాడు. చేశాక ఒక సోలార్ కంపెనీ, తర్వాత టెస్లా టేక్ ఓవర్ చేసింది దీన్ని, ఆ సోలార్లోకి వెళ్ళాడు. అక్కడ కూడా చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్గా చేస్తూ టెస్లా ఆ కంపెనీని ఎప్పుడైతే టేక్ ఓవర్ చేసిందో ఆ కంపెనీ నుంచి ఈ టెస్లాలోకి వచ్చాడు. రావడం రావడం మరి ఎలాన్ మస్క్ దృష్టిలో పడ్డాడు అనుకుంటా. మనాడు గట్టిగా పనిచేస్తాడు, మంచి కమిట్మెంట్ ఉన్నాడు, తెలివితేటలు ఉన్నాడు కదండి. సో అక్కడ సిఎఫ్ఓగా ఇచ్చారు టెస్లాకి సిఎఫ్ఓ. టెస్లాకి సిఎఫ్ఓ కాబట్టి ఎంత జీతం, ఎంత నూట ముప్పై తొమ్మిది బిలియన్ డాలర్ల జీతం అండి. అంటే మన కరెన్సీలో పదకొండు వందల కోట్ల పైనే సంవత్సరానికి జీతం చెప్తున్నాను. అంటే జీతంతో సహా ఇక అన్ని మిగిలిన కూడా ఉంటాయి కదా, షేర్స్ వగేరా ఇవన్నీ ఇస్తారు కదా, బెనిఫిట్స్ అన్నీ కలిపి అంత తీసుకుంటున్నాడు. మీకు ఇక్కడ ఒకటి అర్థమై ఉండాలి, ఇప్పుడు పిల్లాడికి ఏం చదివించాలి, ఏం నేర్పించాలి, అంటే ఏ కోర్స్ అయితే బాగుంటుంది. ఇదండి చాలా మందికి ఉన్న సమస్య ఈ రోజుకి. ఇది అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నా, వైభవ్ తనేజా నుంచి ఇక్కడికి వస్తున్నా. వైభవ్ తనేజా చదువుకున్న టైంలో కూడా అంటే టూ థౌజండ్ ఆ టైం అన్నట్టు, ఇరవై సంవత్సరాలు కిందట, పాతిక సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. అప్పుడు కూడా ఇంజనీరింగ్ మంచి ఉంది, ట్రేడ్ మంచి ట్రెండ్ ఉంది, మెడిసిన్కి ఉంది, ఇంకా చాలా కోర్సులు ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి. అయినా కానీ ఆయన ఎందుకు కామర్స్ తీసుకున్నాడు అంటే కామర్స్ అంటే ఆయనకి పిచ్చి, ప్యాషన్, అక్కడేదో సాధిద్దాం, అక్కడేదో చేద్దాం అనుకున్నాడు అండి. అందుకే ఆ కామర్స్ తీసుకున్నాడు. ఆ ప్యాషన్ ఆ పిచ్చి ఉంది కాబట్టి ఈ స్థాయికి వెళ్ళిపోయాడు అంతే. మన పిల్లలైనా అంతేనండి. అతను ఆర్ట్సా కామర్సా అనేది ఎక్కువ పెట్టుకోవద్దు మీరు ఎవరు కూడా, దయచేసి వాడికి ఏం ఇంట్రెస్ట్ ఉందనేది గమనించండి. కానీ పెద్ద సమస్య చెప్పన, ఎయిటీ టు సెవెంటీ పర్సెంట్ అసలు వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో వాళ్ళకి తెలియట్లేదు, పెద్దవాళ్ళకే తెలియట్లేదు. చదువు మొత్తం అయిపోయాక అప్పుడు తెలుస్తుంది, అరే నా ఇంట్రెస్ట్ ఇది కాదు అది కదా, పొరపాటున ఇటు వచ్చేసి చదివేశాను కదా అని చెప్పి. సో దయచేసి టెన్త్ ఇంటర్ నుంచే స్టార్ట్ చేయండి. అంటే ఇంటర్ డిగ్రీలో ఉండంగానే అసలు మీ ఇంట్రెస్ట్ ఏంటనేది గుర్తించండి. ఇంట్రెస్ట్ మీన్స్ ఏమీ లేదండి, ఏదో ఒకటి చదువుతుంటే ఇంకా చదవాలనిపిస్తుంది, ఏదో ఒకటి చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, ఒక టాపిక్ గురించి ఇష్టంగా మాట్లాడాలనిపిస్తుంది. మామూలుగా అయితే బోర్ కొట్టేస్తుంది ఏది ఏ పనైనా కానీ ఒక గంట, ఒక రోజు, మూడు రోజులకి. కానీ ఆ పని ఆ టాపిక్ బోర్ కొట్టదు, బోర్ కొట్టే అవకాశం ఉండదు. సో ఆ బోర్ కొట్టంది ఏదో అదే మీ ఇంట్రెస్ట్ అండి, అంతమించి ఏం కాదు. అంటే వీడియో గేమ్స్ ఆడతాను బోర్ కొట్టట్లేదు ఇలాంటివి చెప్పకండి దయచేసి. అలాగే ఇంకా గేమ్స్ ఉంటాయి, కొంతమందికి నిజంగానే గేమ్స్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్ కూడా అవ్వక్కర్లేదు, గేమ్స్ ఇంట్రెస్ట్ ఉంటే బాగా డెప్త్ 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 వెళ్ళండి. కోచింగ్ ఇండస్ట్రీ ఈరోజు అద్భుతంగా ఉందండి, మీకు తెలుసు. ఓ పది పాతిక సెంటు ఒక అరెకరం తీసుకొని చుట్టూ చక్కగా మెష్ చేసేసి, సపోజ్ క్రికెటే వచ్చు అనుకుందాం, క్రికెట్లో మీకు టిప్స్ తెలుసు, మంచిగా కోచింగ్ తీసుకున్నారు, మంచిగా నేర్చుకున్నారు, కానీ ప్లేయర్ అవ్వలేదు. మీ చుట్టుపక్కల క్రికెట్ ఎంజాయ్ చేయాలని, క్రికెట్లో కోచింగ్ తీసుకోవాలని బోల్డ్ మంది ఉంటారు. సో అక్కడ కోచింగ్ క్యాంప్ లాంటిది పెట్టుకొని ఆ నెట్ ప్రాక్టీస్ లాగా రన్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో ఇక్కడ మా పిల్లాడికి ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది అనుకునే తల్లిదండ్రులందరికీ నా సూచన ఒకటే, ఇంట్రెస్ట్ మ్యాటర్స్. ఫస్ట్ పిల్లవాడి ఇంట్రెస్ట్ ఏంటనేది వాడిని అడిగేయండి ఓపెన్గా. చెప్పలేడు, ఓకే టైం ఇవ్వండి. చెప్పలేడు, ఇంకా టైం ఇవ్వండి. లేదు అబ్బాయి ఇగో ఇవి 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 ఈ ఏరియాల్లో నువ్వు బాగున్నట్టున్నావురా బాబు, ఇక్కడ చెక్ చేసుకో అని చెప్పండి. ఎగ్జాంపుల్ ఈ వైభవ్ తనేజా అండి. ఇప్పుడు సత్యనారాయణ అంటే ఐఐటిలో చదివాడు, అవునా? సుందర్ పిచాయ్ ఐఐటిలో చదివాడు. ఆ తర్వాత చాలా చాలా మంచి మంచి కోర్సులు ఉన్నాయి, వాళ్ళు చదివారు, మంచి చోట్ల ఎక్స్పోజర్ ఉంది. కానీ ఇతనికి అంత లేదు కదా. ఎవరు? వైభవ్ తనేజాకి. మామూలు ఢిల్లీ యూనివర్సిటీలో కామర్స్ అంటే అది మంచి ఇన్స్టిట్యూటే, ఓకే, కాదంటలేదు. ఆ మాత్రం కామర్స్ చెప్పే యూనివర్సిటీలు మంచివి చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కామర్స్ అంటున్నా, జర్నలిజం కావచ్చు. నిన్న ఒక రీల్ పోస్ట్ చేశాను, ఫుడ్ అండ్ క్యాటరింగ్ అంటే గరిటె తిప్పుతాను నేను, వంటలు బాగా నేర్చుకుంటానంటే ఇండియన్ కలినరీ ఆర్ట్స్ యూనివర్సిటీ కూడా ఉంది. అక్కడ కూడా బాగా సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారండి, చాలామంది ఉన్నారు. సో అది తక్కువ ఇది ఎక్కువ అని పెట్టుకోవద్దు. మీ ఇంట్రెస్ట్ ఎక్కడైతే ఉందో అది ఎక్కువ, అది మంచిది అని చెప్పడం నా ఉద్దేశం. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి దయచేసి. మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతాయి కదా, మళ్ళీ దాని మీద మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. వచ్చారు, చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషం. లైవ్లోకి వచ్చారు, పెట్టిన వెంటనే వస్తారు, చూస్తారు. కామెంట్లో కూడా మీ ఒపీనియన్ చెప్పండి. మీ కామెంట్లన్నీ నాకు కనిపిస్తూ ఉంటాయి, నేను దాన్ని బట్టి మీకు ఇస్తూ ఉంటాను, అంటే రిప్లై ఇస్తూ ఉంటాను. అలాగే స్టార్స్ ఉంటాయి చూడండి, స్టార్స్ని కూడా దయచేసి వాడండి. మీరు ఎన్ని స్టార్స్ ఇస్తే అంత బెనిఫిట్ జరుగుద్ది. అంటే మనం ఇలా వీడియోలు మళ్ళీ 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 షేర్ చేసుకోవడానికి నేను ప్రత్యేకంగా అడుక్కోకర్లేదు, మిమ్మల్ని ఫాలో అవ్వండి అని చెప్పి. మంచి కంటెంట్ యూస్ఫుల్ అవుతోంది అనుకుంటే ఫాలో అవ్వండి. కానీ నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, చాలా మంది మీ జీవితాలను పోగొట్టుకుంటుంది ఇక్కడే. మన ఇంట్రెస్ట్ ఏంటో తెలియకుండా ఏదో బతుకుతున్నాం కదా, నాలుగు రూపాయల సంపాదన కావాలి కదా బతకడం కోసం అని బతకడం ఒకటి. సరే, అక్కడికి వెళ్ళాం, అక్కడ ఇరుక్కుపోయాం, ఇప్పుడైనా ఒక క్లాస్ ఆఫ్ పీపుల్కి. సెకండ్, ఇంకా కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు ఇప్పుడే గమనించండి దయచేసి. సంపాదన పక్కన పెడదాం పోనీ, అందరూ వైభవ్ తనేజా అంత అవ్వాలనేమి లేదు, రూపాయి అటు ఇటుగా సంపాదిస్తాం, కానీ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, జీవితం బాగుంటుందండి, హ్యాపీగా ఉంటామండి. ముందు ముందు హ్యాపీగా అయితే ఉంటాం, అది ఇంపార్టెంట్ కదా. సో దయచేసి ఇది మరి మీకు ఏమనిపించింది, మీకు ఎలా అనిపించింది, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి, కామెంట్లో పోస్ట్ చేయండి. కామెంట్లో పోస్ట్ చేస్తే మళ్ళీ దీని మీద ఇంకొక వీడియో చేస్తాను. అలాగే మరి ఉపయోగపడుతుంది, కంటెంట్ బాగుంది అనుకుంటే కుర్రాళ్ళందరికీ షేర్ చేయండి, ఈ కుర్రాళ్ళు ఉన్నటువంటి పేరెంట్స్కి కూడా షేర్ చేయండి. Thank you. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మాట్లాడుకుందాం, వీలైతే రేపు, లేకపోతే ఎల్లుండి. Thank you.